ఆంజనేయులు గారికి కోరుతున్నాం. మొమెంటో కూడా అది ఒక కాగితం కాదు సార్, కోర్టులో అయినా సరే కోర్టులో విలువ చేసేటటువంటి ఒక పత్రం అది. మేము గుర్తించామంటే మీకు ఎక్కడికి వెళ్ళినా తిరగలేదు. దాన్ని అమూల్యంగా భావించి దాన్ని భద్రపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. మీటింగ్ అయిన తర్వాత మరికొందరికి మీటింగ్ కంటిన్యూ చేయండి పవన్ గారు. నెక్స్ట్ మీటింగ్ అయ్యారు ఆంజనేయుడు గారు వెళ్ళిపోతున్నారు.
నమస్తే సార్. ఇప్పుడు ఆధునిక వ్యవసాయ పద్ధతుల్లో భాగంగా అంటే యాక్చువల్గా రైతుకి పెట్టుబడి అనేది తగ్గాలి. ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం యొక్క ఉద్దేశం కూడా అదే. ఈ పెట్టుబడి ఏ విధంగా తగ్గించాలి తగ్గించాలని అంటే మన సాగు ఖర్చును తగ్గించాలండి. సాగు ఖర్చు అంటే ఉదాహరణకి మన వరిలో దోమపోటు అనేది ఈ ఎక్కువ రైతులందరూ కూడా ఎక్కువ ఇబ్బంది పడేది కూడా దోమపోటు వల్ల ఎక్కువ పడతారు. బీపీహెచ్ అంటారండి, బ్లౌ ప్లాంట్ హాపర్ అనేది. ఈ బీపీహెచ్ అనేది అటాక్ వలన రైతులు ఒక మూడు నుంచి నాలుగు సార్లు పెస్టిసైడ్ ఎక్కువ స్ప్రే చేస్తారండి గౌరవమణి గారు. ఆ ఈ బీపీహెచ్ అంటారండి, ప్లాంట్ బ్రౌన్ ప్లాంట్ హాపర్ అండి, దోమపోటు అనేది. అంటే చివరి నలభై రోజుల్లో ప్రతి రైతు కూడా వరిలో ఆ, తొలకరిలో కానివ్వండి, రబీలో కానీ ఎక్కువ ఖర్చు పెట్టేది కూడా సాగు ఖర్చు ఎక్కువ దాని దాని గురించి అవుతుందండి. అయితే మనం రైతులందరూ కూడా కెమికల్స్ స్ప్రే చేస్తారు సార్ పెస్టిసైడ్. ఈ pesticides three to four times చేస్తారండి. More over one to two two to three కూడా పెస్టిసైడ్స్ కలిపి స్ప్రే చేస్తారు సార్. అయితే దీనికి ప్రత్యామ్నాయం కూడా ఒకటి ఉంది సార్. ప్రకృతి వ్యవసాయంలో తూటికాడ కషాయం ఉంది సార్. అది మీకు ఏ విధంగా ఖర్చు లేదండి. మన కాలువగట్ల మీద, చెరువు గట్ల మీద తూటికాడ అనేది ఒక వీడ్ అండి. Actually it's nothing but weed అండి. ఆ వీడిని ఆకులు తూటికాడ ఐదు కేజీల ఆకులు తీసుకుని ఐదు కేజీ ఐదు లీటర్ల ఆవు మూత్రం తీసుకునండి, ఒక రెండు మూడు సార్లు పొంగొచ్చే వరకు మరగ కాసండి. చల్లార్చిన తర్వాత అది వడగట్టి ఒక ఎకరానికి స్ప్రే చేసినట్టయితే అండి, అది యాక్చువల్గా అంటే నేను ఈ జెడ్పీఎన్ఎఫ్ అంటారు ఇంతవరకు పదహారు పదిహేడులో ఇప్పుడు సిఎన్ఎఫ్ సిఎన్ఎఫ్ అంటున్నారంటే కమ్యూనిటీ నేషనల్ ఫార్మింగ్ అని. నేను ఈ ఈ స్కీమ్ మొదలుపెట్టినప్పుడు పదహారు పదిహేడులో స్టేట్.